రాష్ట్ర వ్యాప్తంగా ఆసక్తికరంగా పరి జరుగుతున్న ఈ ఎన్నికల వాతావరణం పోలింగ్ రోజుకు వచ్చేసరికి కొంచెం మందకోడిగా సాగుతుంది. అయితే ఈ ఇప్పటివరకు పోలింగ్ నమోదైన పోలింగ్ శాతం, తర్వాత సాయంత్రం వరకు ఎంత జరుగుతున్న పోలింగ్ శాతానికి పోలిస్తే కానీ ఈ వీటి బలాబలాల మీద అంచనాలకు రాలేము. ప్రస్తుతానికి ఒక ఒక మోస్తరుగా జరుగుతున్న పోలింగ్ ట్రెండ్ పోలింగ్ ట్రెండ్ను పరిశీలిస్తే కొంచెం మందకోడిగానే సాగుతుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే త్రిముఖంగా త్రిముఖ పోటీ కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం ద్విముఖంగా ఉంది. ఆ ద్విముఖం అనేది కొన్ని చోట్ల కొన్ని చోట్ల brs కు ఎడ్జ్ అవుతుంది, ఎడ్ కనిపిస్తుంది, మరికొన్ని చోట్ల congress కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో ద్విముఖంగా జరుగుతున్న నియోజకవర్గాల్లో పోలిస్తే అదే ద్విముఖం వాతావరణం ఆ bjp తగ్గి congress కు పెరుగుతున్నట్టు కనబడుతుంది. కానీ మొత్తంగా చూస్తే ముందుగా అనుకున్న జాతీయ రాజకీయాలు లేదా స్థానిక రాజకీయ పరిస్థితులను పరిశీలించినప్పుడు కేవలం ద్విముఖంగానే ఉంటుంది, brs పార్టీ అసలు ఫీల్డ్లోనే ఉండదు అనే వాతావరణం. అది kcr చేపట్టిన బస్సు యాత్ర, రోడ్ షోలో ఆయన చేసిన ప్రసంగాలు, ఆ తర్వాత అట్లాగే bjp అసలు bjp modi, అమిత్ షాలు చేసిన ఆ కార్య వాళ్ళ వాళ్ళ కార్యాచరణ, ఆ తర్వాత rahul గాంధీ, ప్రియాంక, ఇటు రేవంత్, ఇట్లా మూడు పార్టీలు అగ్రనాయకులు అన్ని మోహరించిన ఈ ప్రాంతంలో తెలంగాణలో తెలంగాణలో ఉన్నటువంటి ఒక విభిన్నమైన సంస్కృతి లేదా ఒక విలక్షణమైనటువంటి తీర్పు ఎటువైపు దారితీస్తనేది కొంచెం ఆసక్తిగా మారింది. తెలంగాణ రాజకీయాలకు వచ్చే వరకు మాత్రం ఉత్కంఠగానే ఉందని చెప్పాలి. ఇప్పుడు మనం రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎన్ని ఎన్నికల సరళిని పరిశీలించినప్పుడు brs పార్టీకి నలభై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది శాతం ఓట్లు పోలింగ్ అయింది. అట్లాగే congress పార్టీకి ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం నమోదైతే bjpకి పంతొమ్మిది పాయింట్ నాలుగు ఎనిమిది నాలుగు ఐదు శాతంగా నమోదైంది. అయితే ఇక్కడ పోలింగ్ పర్సెంటేజీ ఎవరికి ఎక్కువ వస్తే లేదా పోలింగ్ పర్సెంటేజ్ మొత్తానికి ఒక ఎయిటీ ప్లస్ వస్తే మాత్రం టిఆర్ఎస్కు లేదా brs కు అనుకూలమైన సీట్లు వస్తాయనేటువంటి అంచనాలు ఆ పార్టీ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. సామాజిక విశ్లేషకులు కూడా దాదాపు అదే అంటున్నారు. అయితే ఏకపక్ష తీర్పు లేదా ద్విముఖ పోటీ ఉంటుందని చెప్పడానికైతే ప్రస్తుతం ఉన్నటువంటి వాతావరణం అయితే కనబడడం లేదు. ఒక మిక్స్డ్ మిక్స్డ్ ఫలితాలు వస్తాయనేది చాలా మంది ఇప్పటివరకు చెప్తున్న విశ్లేషణలు కానీ లేదా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాతావరణం కానీ అదే అనిపిస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో రైతు రైతు కేంద్రంగా జరుగుతున్నటువంటి ప్రచార సరళి అది ఎవరికి లాభం చేస్తుంది అంటే congress పార్టీకి ఇక్కడ తక్షణం నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయనేది ఆ గ్రామీణ ప్రాంత మూడు మనకు తెలుస్తుంది. అట్లా జరిగినప్పుడు bjp కి పోతుందా ఇది, లేదా congress లేదా congress కే అది స్టిక్ ఆన్ అవుతుందా అనేది వేచి చూడాల్సిన వాతావరణం అయితే ఉంది. అయితే ఎవరికి వారుగా ఇది మాకే లాభం జరుగుతుంది లేదా మాకు చాలా అనుకూలంగా తీర్పులు వస్తాయనేటువంటి అంచనాలు ఆ కొంచెం చెప్పడం కష్టమనే వాతావరణమే కనబడుతుంది. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ వచ్చిన ఆ నిశ్శబ్దత లేదా ఒక స్తబ్దమైనటువంటి వాతావరణము ఇప్పుడు మనకు ఇక్కడ కూడా కనిపిస్తుంది. పోలింగ్ కేంద్రాల్లో అయితే ఎటువంటి హడావిడి లేకుండా వాటి మూడు పక్షాలు కొంచెం నిశ్శబ్దంగానే వాళ్ళ ఓటు వాళ్ళు వేసుకొని పోతారు అనేటువంటి వాతావరణమే కనబడుతుంది. కానీ ఒక రాజకీయ పక్షాలు అసెంబ్లీ ఎన్నికల తరహాలో తీసుకొచ్చి ఓట్లు వేపిస్తారనేటువంటి పోలింగ్ బూత్లను చూస్తే కనుక తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆ ఎమ్మెల్యేలు కావచ్చు లేదా ఓడిపోయిన ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు అంత పెద్ద ఆసక్తి పార్లమెంట్ ఎన్నికల మీద చూపడం లేదు. ఎందుకంటే ఒక అబ్జర్వేషన్ అనేది ఇది పోతే మాకేం నష్టం జరగదు అనేటువంటి వాతావరణం వాళ్ళు ఆయా పార్టీల్లో ఉండవచ్చు ఉండొచ్చు. కానీ అదే bjp కి మాత్రం ఆ పరిస్థితి లేదు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకు సంఖ్యాపరంగా ఎనిమిది ఎనిమిది సీట్లు వచ్చినా అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్లమెంట్కి వచ్చి ఓట్లు వేయించినటువంటి వాతావరణం లేదు. ఏంటంటే బయటికి కనబడుతున్నటువంటి ఒక ఆ modi మానియాను లేకపోతే అమిత్ షా చేసే ఏదో చేస్తున్న ఒక ఒక ఆ నోషన్ అనేది ఎక్కువగా కనబ అంటే ఎక్కువ మాట్లాడినంత అయితే పోలింగ్ కేంద్రాల్లో కనబడలేదు అనేది ఆ చాలా మంది చెప్తున్నటువంటి అంచనాలు. మొత్తంగా సాయంత్రానికి పోలింగ్ షా పోలింగ్ గడువు ముగిసి అంటే సాయంత్రం ఆరు గంటల వరకు ఈసారి, ఎందుకంటే తీవ్రమైనటువంటి ఎండలు, ఆ ఎండల ప్రభావంతో పోలింగ్ సమయాన్ని ఆ సాయంత్రం ఆరు గంటల వరకు పెంచారు. సో అప్పటి వరకు ఈ పోలింగ్ పర్సంటేజ్ ఎంత అవుతుంది, ఎంత అయితే ఎవరికి లాభం అనేది అప్పటి వరకు అంచనాలు వేయవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్.